అందరికీ నమస్తే అండి.
వాళ్ళు కూడా కేక్.
నవ్వించబాకండి, నాకు నవ్వు రాదు. సో దయచేసి మీరు అందరు నవ్వించబాకండి. సరే, ఈరోజు గోరంటాకు రాత్రి పెట్టుకున్నాను సార్.
గోరింటాకు బాగా పండిందండి.
అంటే పెళ్లి రోజు కదా, అందరూ కూడా ఈరోజు మా పెళ్లి రోజు వచ్చిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు.
పెళ్లి రోజుకి వచ్చిన అందరూ, పెళ్లి రోజు వచ్చిన వాళ్ళు కాదు.
సరే, అయితే ఈరోజు మా పెళ్లి రోజుకి వచ్చిన, అంతేనా, మా పెళ్లి రోజుకి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు.
మాట్లాడండి రాకపోతే ఇక్కడ ఇవ్వండి. అంతే అంతే.
సో ఈ రోజు నేను ఈ కార్యక్రమం పెట్టుకోవడానికి ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే, దేవుడు మమ్మల్ని సజీవంగా క్షేమంగా 30 సంవత్సరాలు మమ్మల్ని మా దాంపత్య జీవితంలో కాసి
కాశీ
ఆశీర్వదించి దీవించి మమ్మల్ని ఇలా వర్ధిల్ల
కాపాడి ఆశీర్వదించి దీవించి మమ్మల్ని ఇలా వర్ధిల్ల చేసినందుకు, అలాగే
చేసినందుకు, అలాగే YouTube ఛానల్లో కూడా మాకు మంచి పేరు వచ్చినందుకు.
నువ్వు చెప్పరాదా అని
నేను దాదాపు 3 సంవత్సరాల కింద నేను YouTube ఛానల్, Facebook, ఇన్స్టాగ్రామ్
కిందట
కిందట అన్నాడు.
ఆగ్రా,
3 సంవత్సరాల క్రిందట
నేను 3 సంవత్సరాల కిందట YouTube, ఇన్స్టాగ్రామ్, Facebook ఛానల్ నేను ఓపెన్ చేశాను.
పైన కాదు.
సో మా వాళ్ళందరూ కూడా నన్ను ఒక వేళగా చూసేవాళ్ళు, ఎందుకు ఈ వయసులో నీకు ఈ ఛానల్ అవసరమా, ఈ వయసులో నీకు ఈ డ్యాన్సులు అవసరమా, ఈ వయసులో నీకు ఈ పర్ఫార్మెన్స్లు అవసరమా అని చెప్పేసి మా పిల్లలు కానీ మా బంధువులు కానీ ప్రతి ఒక్కరు కూడా మమ్మల్ని అవాయిడ్ చేస్తూ మమ్మల్ని అవహేళనగా మాట్లాడుతూ ఉండేవాళ్ళు.
కూర్చో.
అయితే నా గోల్ ఏంటంటే, నాకంటూ ఒక కళ ఉంది. అంటే ఏంటంటే, నేను ఫస్ట్లో సాంఘిక నాటకాలు వేసాను.
అందరిని చూస్తా మాట్లాడు.
సో నేనైతే అందరం చూసి మాట్లాడతా. నేను సాంఘిక నాటకాలు వేసాను, ఒక 3 నాటకాలు వేసాను. అలాగే సింహం ఒకటి, బొబ్బిలి ఒకటి, మా అక్కడ వేస్తూ ఉంటారు మా ఊర్లో. ఉన్నాయి దాచిపెట్టాలే. అయితే ఏమైందంటే, నాకు ఒక కళ మీద ఇంట్రెస్ట్ ఉండేది. నేను టిక్ టాక్లు కూడా చేశా. టిక్ టాక్ కూడా చేసిన తర్వాత నేను చేసిన 2 నెలలకే టిక్ టాక్ వెళ్ళిపోయింది.
ఏమంటా వచ్చావు నాయన, అది పోగొట్టావు కదయ్యా.
తర్వాత YouTube స్టార్ట్ చేయాలి కరోనాకు ముందు, అప్పుడు చేయలేదు. కరోనా సెకండ్ వేలో చేశాను నేను YouTube ఛానల్లో. సో మా వాళ్ళందరూ కూడా నన్ను వేలనగా చూసేవాళ్ళు, ఎందుకు నీకు ఈ వయసులో అవసరం అని చెప్పేసి. మా పిల్లలు కూడా నాకు ఒక గోల్ ఉండేది. అంటే ప్రతి ఒక్కరు కూడా మాకు ఒక మా ఫ్రెండ్లు ఉంటారు, మేము వాకింగ్కి వెళ్ళినప్పుడు, ఏ నువ్వు ఆడికి పోతే అలా చేస్తావు, ఏడకపోతే ఇలా చేస్తావు, మీరు ఎక్కడికి వెళ్తే అన్ని టిక్ టాక్ చేస్తా ఉంటారు, ఒక YouTube ఛానల్ రన్ చేసుకోవచ్చు. కానీ అదిగో మా మహానుభావులు ఉన్నారు వెనక జోబులో చేయి పెట్టుకొని, నరేష్ గారు, ఈశ్వర్ దిలీప్ గారు, వీళ్ళందరూ కూడా నువ్వు తరుణ్ లాగా ఉన్నావు, చాలా లవ్లీ బాయ్ తరుణ్ లాగా, నువ్వు YouTube ఛానల్ పెట్టుకొని చెప్పేసి అంటే, నేను ఆశామాషిగా నేనేం చేసిన నార్త్ భారత్ ఏదో YouTube ఛానల్ అని చెప్పేసి వాళ్ళే క్రియేట్ చేసితే నేను దాంట్లో ఏదో పెట్టా.
నరేష్ నరేష్
పెట్టిన తర్వాత నేను ఆడికి పోయి హాయ్, ఏడకి పోయి హీ అంటే ఇవన్నీ కూడా ఎవడు చోట్ల ఏమంటారంటే అండి, ఈ మీకు పనికొచ్చే కావు, ఎవడు చూస్తాడు హాయి ఈ నువ్వు తినేయి అయ్యి వేడి దేవుడు చూడ అని చెప్పేసి అన్న తర్వాత 2 సంవత్సరాలు వేస్ట్ చేశా. తర్వాత గత సంవత్సరం బట్టి మేము ఇవి కాదని చెప్పి చాలా సీరియస్గా దానికి ఆ సీరియస్ గా చేయడానికి కూడా కారణం ఎవరంటే మా మేకల రమాదేవి.
చాలా సీరియస్ గా
చంద్ర కాదు, ఎందుకంటే మాకు ఎప్పటికప్పుడు సలహాలు సూచనలు ఇస్తూ మమ్మల్ని ఎప్పటికప్పుడు ముందుకు నడిపిస్తూ, నీకు ఆ ఎక్స్ప్రెషన్లు అలా లేదు, లేదా ఎడ నవ్వావు, ఏడ అలా చేసావు అని చెప్పేసి అసలు ఎలా చేస్తా ఉండాలి ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక అనుభవంగా మా చెల్లి నాకు ముందుకు నడిపిస్తూ ఉంది. సో ఇప్పటికి నేను చేసుకుంటా దాదాపు 3 సంవత్సరాలు అయింది. నేను Facebook, ఇన్స్టాగ్రామ్ అన్నీ రన్ చేస్తా ఉన్నా. Facebook ఎందుకో నాకు చాలా దగ్గరగా మానిటైజన్ అయింది. మానిటైజన్ అయ్యి గత 3 నెలలు బట్టి నాకు దాంట్లో ఇన్కమ్ స్టార్ట్ అయింది.
ఏ నేను
ఇన్కమ్ స్టార్ట్ అయ్యి YouTube రాలేదు, వచ్చి చెప్పేవాడిగా, అది చెప్పలేదంటే రాలేదనే అర్థం.
అది వీడియోలో కనపడడానికి వచ్చింది అసలు నీకు తెలియట్లేదు.
నాకు Facebook 3 నెలల కింద ఇన్కమ్ స్టార్ట్ అయింది. ఫస్ట్ ఒక $100 వచ్చినాయి, తర్వాత ఒక $50 వచ్చినాయి, మొత్తం $152 నాకు వచ్చినాయి. $152కి నాకు 13,500 చిల్లర అందులో నాకు amount అయితే రీచ్ అయింది.
చిటికెలు చిటికెలు చిటికెలు.
చిటికలు గట్టిగా అంటే ఈ రోజు మీ అందరి సమస్యలు కాదక్క, ఈ రోజు మీ అందరికి చెప్పాలనే కదా నేను ఇది ఎంత లేదు లేదు నేను రమాకే చెప్పలేదు.
తొండి తొండి వదినా, ఫంక్షన్ పెట్టింది అందుకే.
నేను ఎరిగిడుతుంటే నిత్యం మేము తిరిగే రమాకే చెప్పలేదు, మీకెందుకు చెబుతా, ఇదంతా ఒక సర్ప్రైజ్ అనమాట. సో
సర్ప్రైజ్ కాదు, ముందు ఇలా క్రియేట్ చేసుకోవడానికి కూడా మాకు చెప్పలా.
నాకైతే 13,500 వచ్చినాయి. సో దేవుడు మమ్మల్ని చాలా బాగా ఎంకరేజ్ చేస్తారు. ప్రతి ఒక్కళ్ళు కూడా నాగరాజు గారు రసమంటూ లింగ వాళ్ళ పెద్ద పెద్దోళ్ళు కూడా మీ వీడియోస్ బాగున్నాయని చెప్పేసి నాగరాజు గారు కూడా రేయి నిద్రపోకుండా మా వీడియోలో చూస్తాడంట.
నిద్ర రావడానికి చూస్తారా, నిద్ర వదిలిపోవడానికి చూస్తారా?
నిద్ర రావడానికి అంటే కాసేపు నవ్వుకోవడానికి ఆయన.
ఏ రోడ్డు మీద ఏ video తీసామని చూస్తారు.
అయితే అలా నాకు దేవుడు సాయం చేశాడు. సో 30 సంవత్సరాలు మా దాంపత్య జీవితం గడిచింది. ఇవన్నిటి కూడా కృతజ్ఞతగా
వీటిల్లో ఒకటి తరుణ్ గారు చేసిన మంచి పని ఏంటంటే, నేను ఏదో ఒక అబద్ధం చెప్పి ఆఫీస్ డుమ్మా కొట్టొస్తాను, ఆయన లైవ్ వీడియోలు పెట్టేసి నన్ను దొరికిచ్చేస్తాడు.
అదనమాట. అయితే నాకు దాదాపు మళ్ళీ ఈ మంత్ లో నాకు $100 మళ్ళీ Facebook లో amount అయితే రీచ్ అయింది.
ఓ సూపర్.
ఇక ప్రతిరోజు ప్రతి దినము నాకు YouTube మీదనే, సారీ Facebook మీదనే నాకు కాన్షియస్ అంతా కూడా నడపాలని ఒక ఆలోచనతో నేను నాకైతే amount ఇప్పుడు మళ్ళీ ఒక $100 అయినాయి. అది కూడా ఏంటంటే నాకు ఒక $100 ఎగిరిపోయినాయి. అంటే మాకు మానిటైజేషన్ అది ఎలా చేసుకోవాలో తెలియక, అది అనేది తెలియక పాపం మా పెద్ద అబ్బాయి ఎప్పటికప్పుడు ఆయా మైక్ పోయి చూడు, హలో హలో.
కదా
అయితే మా పెద్ద అబ్బాయి ఎప్పటికప్పుడు కష్టపడుతూ దాన్ని చూస్తా ఉన్నాడు. అయినా వాడు చాలా ప్రయత్నం చేసిన తర్వాత మళ్ళీ మీ బుట్టలు సలహా తీసుకొని మనకు బషీర్ మాస్టర్ గారు ఉన్నారు, ఆయన సలహా తీసుకొని దానికి కొన్ని స్విఫ్ట్ కోడ్ అని ఉంటుంది తరుణ్ గారు, ఆ స్విఫ్ట్ కోడ్ మీరు బ్యాంక్ కాడికి వెళ్ళి తెస్తారు, డాలర్లు పడాలంటే స్విఫ్ట్ కోడ్ కావాలన్నాడు. మరి నేను బ్యాంక్ కాడికి వెళ్ళి ఆగో
ఆగా. ఏ
హలో హలో హలో. అయితే షిఫ్ట్ కోడ్ తీసుకొని నేను మళ్ళీ దాన్ని మన రాంబాబు గారు పాప మా ఆయన ఇంటికి వచ్చేసి, ఆయన వికలాంగుడు, ఆయన కూడా YouTube చేస్తాడు. సో మా ఇంటికాడికి వచ్చి మళ్ళీ మా అబ్బాయి ఆయన ఇద్దరు కూర్చొని దాన్ని మోనిటైజ్ చేస్తే నాకు పోయిన మంత్ $152 నా అకౌంట్కి అయితే క్రియేట్ అయినాయి. దేవుడు మమ్మల్ని ఎంతగా కాచి కాపాడినందుకు ఇదంతా కూడా ఒక కృతజ్ఞత కోడికగా నేను ఏర్పరచుకున్నాను. సో వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు. మా మాటను గౌరవించి నేను చెప్పిన ప్రతి ఒక్కరు కూడా వచ్చినందుకు.
హైదరాబాద్ పంపించి
ఈరోజు మరి దేవుడు మమ్మల్ని ఎంతగానో చూడండి బ్యాక్గ్రౌండ్ లే రాశారు. ఆ సరదాగా జీవితం మా జీవితం గడిచిపోయింది 30 సంవత్సరాలు అన్నారు. కానీ జీవితం సరదాగా అయితే గడవాల, ఒక ముళ్ళ పానుపుగా అయితే మా జీవితం గడిచింది. ఎందుకంటే ఒడిదుడుకులతో.
ఒడిదుడుకులతో
ఆ అమ్మాయి ఉంది కాబట్టి నీ ఆటలు సాగుతున్నాయి.
అయితే మా పాస్టర్ గారు బోడగుడి చేస్తా ఉన్నాడు, గబక్కన దీన్ని ముగించి వెళ్ళిపోవాలని.
సపోర్ట్ చేస్తుంది,
అయితే ఇంకా నాకు చాలా సపోర్ట్ చేస్తా ఉన్నా మా సతీమణి గారికి thank you.
మీకంటే ఆవిడ చాలా బాగా చేస్తారు.
ఇలా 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 ఆమె రెచ్చగొట్టి నన్ను డౌన్ చేస్తున్నాను అనమాట. నేనైతే ఒప్పుకాను.
ప్రతి మగాడి వెనక విజయం వెనకాల ఒక ఆడది ఉండిద్ది అంటారు కదా, అలానే మీ విజయం వెనకాల మా అక్క ఉంది.
నాకైతే ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, పద్దాకల నాలుగైదు సార్లు అయినా ఓరక వాయిస్ చెబుతానే ఉంటాడు. నాకైతే అసలు మాటలు రావు, చదువు లేదు, ఏం లేదు. అయినా కూడా పాపం నా ఓర్చుకొని ఇదిగో ఈవిడ ఇలా చేయాలి, ఈవిడ ఇలా చేయాలని నాకు చెబుతా ఉంటాడు. కానీ ఒక్కోసారి ఒక్కోసారి ఏం చెబుతానంటే ఒకటి చెప్ప ఒకటి చెప్పినా కూడా కోపంగా చెల్లి ఇసిరైపోతాడు. అబ్బా బాబా సారీ బా sorry బా అని బతిలాడుకొని మళ్ళీ చేస్తా అట్లా.
My కొత్త పని.
కానీ నన్నైతే చాలా మంది అయితే మీరు చాలా బాగా చేస్తున్నారు, చాలా బాగా చేస్తున్నారు అంటున్నారు.
ఇట్రండి, మీ ఇద్దరు కూడా ఇట్రండి.
మా అందరికి అందరూ నా మీద ఎంతో
చూపించిన ప్రేమ అభిమానాలు.
అభిమానంతో
నా మీద ప్రేమ కాదు, అందరు కూడా నా వీడియోలు చూసి నువ్వు తల్లి గారు నువ్వు చేయట్లేదు, మీ ఆవిడ చాలా బాగా చేస్తున్నాను.
నేను చెప్పి
కానీ నాకు చెప్పి చెప్పి ఆయన చెప్పలేకపోతుంది. బాగా thank you బావా.
Okay, thank you.
Hyderabad
అలాగే మరి లేట్ అయిపోయింది, సారీ ఏమనుకోవద్దు.
పోయి ప్రోత్సాహం చేసి డబ్బులు పోగొట్టుకునేవని
అవన్నీ ఇంకా జనానికి తెలిసిపోయినాయిగా.
నేనే కదా.
దానికి కారణం మా నాగరాజు గారు. నాగరాజు గారి వల్ల నేను ఒక
డబ్బులు బాగా
వస్తున్నారండి తరుణ్.
50,000 అయితే డబ్బులు పోగొట్టుకున్నాను.
70,000 బాగా కట్టుకున్నాం.
దానికి thank you.
నువ్వు 50,000, నేను 10 లక్షలు.
ఏది హైదరాబాద్?
నేను హైదరాబాద్ వెళ్ళి
నేను 10 లక్షలు,
హైదరాబాద్ అక్క
సినిమాల్లో సీరియల్లో చేశాను.
10 లక్షల రూపాయలు పోగొట్టు.
సో అయినా 50,000 నాకు పెద్ద లెక్క అనిపించలేదు, కానీ నేను అందులో నటించినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది.
20,000 నీకెంతమ్మా? నీదెంత?
ఒక సీరియల్లో సినిమాల్లో చేసినానని ఒక గొప్పతనం చాలా.
చాలు చాలు,
అది ఒక 50,000కే సరిపోయింది. కానీ మరి ఈరోజు వచ్చిన మా జయ వాళ్ళు కానీ, అలాగే మన రమ వీళ్ళు మోడల్ సీమ ఎస్పీ ఫ్యామిలీ గ్రూప్ వాళ్ళు, అలాగే మరి మా ఫ్రెండ్స్ లాలీపురం నుంచి సోషల్ మీడియా వాళ్ళు, వినుకొండ నుంచి, మా ఊరు నుంచి, మా ఇక్కడ మా బావర్దులు, మా తమ్ముళ్ళు,
సొక్కా
కరిగిపోతాయి కానీ
కరిగిపోతుంది కానీ
ప్రతి ఒక్కరు కూడా చాలా మంది నన్ను ఈ రోజు చెప్పినందుకు వచ్చినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు. సో మీరందరూ ఇటు రావాలి, మన అందరూ రండి, ఫ్యామిలీస్ అందరు పిల్లలు
మీ ఫ్యామిలీస్
అయితే
మా పిల్లల కొడుకులు ఈరోజు.
అంతేకాదు, మమ్మల్ని ఎంతో మంది చాలా మంది సపోర్ట్ చేస్తున్నారు. మా ఫ్రెండ్లే కాదు, మా బంధువులే కాదు, అలాగే మా పిల్లలు కూడా చాలా సపోర్ట్ చేస్తున్నారు. వీడియోలు చేసుకునేటప్పుడు కనీసం వాళ్ళ పిల్లలు కూడా మా కాడికి రానియకుండా బాగా ఎంకరేజ్ చేస్తున్నారు. Thank you Nagaraju, thank you Vinay Kumar.
ఏయ్, పిల్లల్ని వాళ్ళు లేకుండా మనం ఏమైనా చేస్తున్నాగా?
కాదు, మాకు గోల చేయకుండా, గోల చేయకుండా,
అంతే.
గోల చేయకుండా.
అయితే ఇట్లాండి అమ్మా, నారాజు ఇట్లాండి, నాగరాజు, వినయ్, మీ ఫ్యామిలీ అందరూ ఇట్లాండి, ఒకసారి వెనక్కి రండి మా, ఇట్లాండి.
దయచేసి మరి ఇద్దరు దండలు మార్చుకున్న తర్వాత కేక్ కట్ చేద్దాం.
ఓకే, thank you.
వేసి ఎందుకంటే దండలతో కేక్ కట్ చేయాలి.
తర్వాత వాళ్ళ అబ్బాయిలు వస్తారు. వేసుకోండి.
చప్పట్లు కొట్టండి అందరూ.
పెళ్లి రోజు శుభాకాంక్షలు అక్క బావ తరుణ్. చూపులు చూపులు కలిసిన వేళ.
ఓకే. అమ్మా,
చూసి అదును చూసి దెబ్బేసావుగా, అసలు మామూలుగా లేదుగా.
అయ్యా, కళ్ళు మూసుకోండి, చిన్న ప్రార్థన చేస్తాను.
ఒక దండలు ఎవరైనా చేసుకోపోతున్నా సార్?
దండ నేనున్నాగా.
ఓకే.
దేవుని కాపుదల. పరిశుద్ధులైన తండ్రి, ప్రేమ గల నాయన, సర్వాధికారి, మీకు స్తోత్రం వందనాలు చెల్లిస్తున్నాం. మీ కుమారుడు నాయన జ్ఞాపకం చేసుకొని ఇప్పుడు సాచి కాపాడిన విధానం బట్టి మీకు నిండు మనసుతో స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఇప్పుడు నాయన తండ్రి, 30 వసంతాలు జరిగించిన విధానం బట్టి మీకు వందనాలు. ఇచ్చిన దయా కిరీటాన్ని బట్టి మీకు వందనాలు. వారిని, వారి సతీమణిని, ఇద్దరు కుమారుడు కోడల్ని మనం సంపదలు ప్రార్థన చేస్తున్నాం. వారందరూ దీవించి ఆశీర్వదించారు. వారి స్నేహితులు, బంధువులు వచ్చినారు ఈ స్థలానికి. వారందరూ కూడా నిండారుగా దీవించి ఆశీర్వదించారు. వారి పనిబాటులో మీ తోడుగా ఉండమని, అన్ని విషయాల్లో కృప దయచేయండి. ఈ కేక్ కట్ చేస్తున్న జ్ఞాపకం చేసుకుని తండ్రి, కేక్ ఎంత మధురముగా ఉందో వారి ఆధ్యాత్మిక భక్తి జీవితం అంత మధురంగా ఉండటానికి సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఆమేన్. మన తండ్రి దేవుని ప్రేమ, కుమారుడైన క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం మనకు, సకల భక్తులకు, ప్రత్యేకంగా ఇక్కడికి వచ్చిన కుటుంబాలందరికీ ఎల్లవేళలా దేవుడు తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్. మంచిది, ఇప్పుడు కేక్ కట్ చేద్దాం. కేక్ కట్ చేయండి.
వాళ్ళ అబ్బాయిలు పిలు, వాళ్ళ అబ్బాయిలు పిలు, మీ అబ్బాయిలు పిలు.
కుమారుడు.